ఎస్సీ ఎస్టీ వారికి శ్మశాన వాటిక లేక ఇబ్బందులు పడుతున్నారని స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి దృష్టికి తీసుకొచ్చిన ముప్పై రోజుల్లోనే వారికి స్థలాన్ని కేటాయించి నేడు ఎస్సీ ఎస్టీల ఆధ్వర్యంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని బాపూజీ కాలనీ వాసులు గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ వారికి శ్మశాన వాటిక లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అడిగిన ముప్పై రోజుల్లోనే శ్మశాన వాటికకు స్థలాన్ని కేటాయించి ఎస్సీ ఎస్టీ శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి దళితుల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి, మన ప్రియతమ నాయకుడు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి తమకు స్థలాన్ని కేటాయించిన కందులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలను విస్మరించి వారి అభివృద్ధిని తుంగలో తొక్కారని, ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వలేదని, కనీసం శ్మశానానికి స్థలం కూడా కేటాయించకుండా వారిని ఓటు బ్యాంకుగానే వాడుకున్నారని, నిర్మించని అంబేద్కర్ భవనానికి శంకుస్థాపనల పేరుతో ఎస్సీ ఎస్టీలను మరింత మోసం చేశారని అన్నారు. ఎస్సీ ఎస్టీలను గుర్తించి వారి అభివృద్ధికి తోడ్పడేది కూటమి ప్రభుత్వమేనని, రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు నారా లోకేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనాన్ని సైతం నిర్మించేందుకు అడుగులు వేస్తానని, మార్కాపురం మరింత అభివృద్ధి చేస్తానని కందుల తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ, పలువురు చర్చి ఫాదర్లు, బాపూజీ కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ మార్కాపురం పట్టణంలో ప్రధానంగా దళిత సోదర సోదరీమణులకు శ్మశాన వాటిక సమస్య ఉంది. గత ముప్పై సంవత్సరాలుగా వీరు శ్మశానం కావాలని అనేక అర్జీలు ప్రభుత్వాలకు ఇస్తూ ఉంటే ఎప్పుడూ కూడా అది కాలేదు. కానీ ఈసారి ఎలాగైనా సరే మా దళిత సోదర సోదరీమణులకు ఈ శ్మశాన వాటిక చేయాల్సిందేనన్నటువంటి కృతనిశ్చయంతో ఈ గత ప్రజా దర్బార్లో వాళ్ళు చేసినటువంటి విన్నపాన్ని గుర్తించి తక్షణమే వాళ్లకు ఈ యొక్క శ్మశాన వాటికను కేటాయించేదానికి స్థలాన్ని చూపించడం, దాన్ని వాళ్ళు ఎంతో సంతోషంగా స్వీకరించడం జరిగింది. ఈ పట్టణంలో ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తీ తీరుస్తాడన్న ఉద్దేశంతో నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. తప్పకుండా ఈ పట్టణంలో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చేదానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. మార్కాపూర్లో డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య కానీ, మార్కాపురం చెరువు కట్టని వెడల్పు చేసి అక్కడ కూడా సమస్యలు ఆ రోడ్డును రోడ్డును మెరుగుపరచడం కానీ, ఇలా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలని తక్షణమే తప్పకుండా పరిష్కరించి మా మార్కాపురం జిల్లా చేసుకొని మా ప్రాంత ప్రజలందరినీ కూడా బాగా చూసుకోవాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తానని మాట తీస్తున్నాను.